సో అందరికీ నమస్తే. హరహర వీరమల్లు రిలీజ్ అవ్వబోతోంది మే తొమ్మిదిన అని చెప్పేసి మనకి ఇప్పటికైతే వార్తలు ఉన్నాయి. మరి అప్పటికైతే ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది అని చెప్పేసి అందరు ఆశిస్తున్నారు. కానీ ఈ స్టోరీ ఎలా ఉండబోతోంది? ఇప్పటికే ఔరంగ ఔరంగజేబ్ కి సంబంధించి ఇప్పటికే చాలా కాంట్రవర్సీ నడుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా మొన్న రిలీజ్ అయిన శంభా మహా శంభాజీకి సంబంధించిన మూవీకి సంబంధించిన దాంట్లో కూడా చాలా కాంట్రవర్సీ నడిచింది ఔరంగజేబ్ గురించి. ఇప్పుడు ఈ హరహర వీరమల్లులో ఎలా చూపించబోతున్నారు అని చెప్పేసి కూడా చాలా వార్తలు ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హరహర వీరమల్లుకు సంబంధించి మీరేం చెప్తారు? అంటే స్టోరీ ఎలా ఉండబోతుంది అంటారు? అది ఔరంగజేబుకు సంబంధించి చాలా కాంట్రవర్సీ నడుస్తుంది కదా.
అంటే హరిహర వీరమల్లు ఈ సినిమా టైటిల్ అమ్మ. Hari Hara Veera Mallu సినిమా ట్రైలర్ ఆల్రెడీ వచ్చింది బయటకి. ఈ ట్రైలర్లో హిందువులని తొక్కేస్తున్నటువంటి ముస్లిం సైనికుల చిత్రాలు చూసాం మనం. అంటే ఒక హిందూ బొట్లు అవి పెట్టుకున్నటువంటి ఒక వ్యక్తిని కింద పడేసి ఎవరో తొక్కుతూ ఉంటారు. ఇలా జరుగుతుండగా ఒక వాయిస్ వస్తుంది, ఎంతకాలం మన బతుకులు ఇలా ఉండాలి అని. ఒక అమ్మాయి, ఒక చిన్న పాప ప్రశ్నిస్తుంది, తన తాతని కావచ్చు తండ్రిని కావచ్చు. ప్రశ్నించినప్పుడు ఇదంతా చాలా దుర్మార్గమైన పాలన నడుస్తోంది, దొర అనేవాడు ఏదో మన దోచుకుంటున్నాడు అనుకుంటున్నాం, కానీ ఈ దొర అంటే దొరలు కూడా హిందువులే. తెలంగాణలో జరిగే కథ ఇది. ఇక్కడ దొరలు హిందువులు, హిందూ దొరలే దోచుకున్నారు నిజానికి. ఇది ఇస్లాంకిను హిందూ మతానికి మధ్య గొడవ పెట్టడానికి ఇక్కడ అవకాశం లేదు, కానీ జొప్పించారు. జొప్పించి వాళ్ళు చేయదలుచుకుంది ఏంటంటే, వాళ్ళు చెప్పదలుచుకున్న విషయం ట్రైలర్లో చెప్పారు స్పష్టంగా. ఏం చెప్పారంటే, ఈ దొర ఎందుకు దోపిడీ చేస్తున్నాడు అంటే గోల్కొండ నవాబుకు పంపడానికి, ఆ గోల్కొండ నవాబు ఢిల్లీ నవాబులకు పంపాలి, అందుకని మనల్ని దోచుకుంటున్నారు, మనల్ని పీడిస్తున్నారు, మనల్ని హింసిస్తున్నారు అని ఒక డైలాగ్ ఉంది అందులో. కానీ వాస్తవం ఏంటంటే గోల్కొండ నవాబుకి ఔరంగజేబుకి పడేది కాదు, వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయి. ఇక్కడ సున్నీలు ఇలా ఈ గొడవ కూడా ఉంది, ఈ అనేక వివాదాలు ఉన్నాయి ఇంటర్నల్గా ఢిల్లీ నవాబుకి గోల్కొండ నవాబుకి. పైగా గోల్కొండ మసీదు కూల్చేశాడు ఔరంగజేబు అనేటువంటి ఒక ఆరోపణ ఉంది ఆయన మీద. రెండోది, ఆయన తానీషాన్ని స్వయంగా జైల్లో పెట్టాడు.
ఇది కూడా ఉంది హిస్టరీలో రికార్డ్ అయిపోయినటువంటి వ్యవహారం. ఇన్ని గొడవలు ఉండగా గోల్కొండ నవాబుకి ఢిల్లీ నవాబులు వీళ్ళ అలాగే వీళ్ళందరూ కలిసి ఇక్కడ దొరల్ని ఆపరేట్ చేసి, హిందూ దొరలను ఆపరేట్ చేసి ప్రజల్ని పీడించుకుని తింటున్నారు అనే ఒక నేరేటివ్ని ప్రజల మనసుల్లో నింపి ఒక రకంగా హిందుత్వ ఎజెండాలో భాగంగానే ఈ సినిమాని డిజైన్ చేయటం అనేది కనిపిస్తుంది స్పష్టంగా ట్రైలర్లో. అందుకని పవన్ కళ్యాణ్ ఎందుకు ఓటేశాడు ఈ సినిమా తీయటానికి, ఎందుకు ఇది ఈ సినిమా ఏఎం రత్నం గారు రకరకాల సబ్జెక్టులు తీసుకెళ్ళినా ఒప్పుకోని పవన్ కళ్యాణ్ ఈ సబ్జెక్టుకి ఎందుకు ఓటేశాడు అంటే ఈ కంటెంట్ చూసి ఉత్సాహపడ్డాడు ఆయన, బాగుంది అని.
ఓకే.
ఇది దాదాపు నాలుగైదేళ్ల క్రితం కథ, ఐదేళ్ల ఐదేళ్లు దాటుతుంది ఆయనకు ఆ కథ చెప్పి. ఎవరు చెప్పారు? క్రిష్ గారు చెప్పాడు, జాగర్లమూడి రాధాకృష్ణ చెబితే ఓకే చెప్పాడు ఆయన, బాగుందన్నారు, స్క్రిప్ట్ డిజైన్ చేశారు. ఫైనల్ గా షూట్కి వెళ్ళే టైంకి రకరకాల పద్ధతుల్లో డిలే జరిగి ఐదేళ్ల తర్వాత ఇప్పుడు రిలీజ్ అవటానికి ఒక డేట్ అనుకుంటున్నారు, మే తొమ్మిదో తారీఖు అనుకుంటున్నారు. అది కూడా ట్వంటీ టూ ఏ. అది నిలబడుతుందా అంటే కన్నప్ప చూసాం మనం ఆల్రెడీ. కన్నప్ప నెక్స్ట్ మంత్ ఎండ్ లో రిలీజ్ కావాల్సిన సినిమా ఇప్పుడు ఆ రిలీజ్ ఉండకపోవచ్చు అని చెప్తున్నాడు ఆయన, మంచు విష్ణు. అలా ఈ సినిమాలకు సంబంధించి షూటింగ్ అయిపోయిన తర్వాత ఇతర పనులు అంటే విఎఫ్ఎక్స్ ఇలాంటి పనులు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ పనులు అయితే అప్పుడు రిలీజ్ చేయగలుగుతారు. ఆయన షూట్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొద్దిగానే ఉంది, ఏవో రెండు మూడు సన్నివేశాలు తీస్తే అయిపోతుందని చెప్తున్నారు రత్నం గారు. వాళ్ళ అబ్బాయే డైరెక్టర్ ఇప్పుడు, జ్యోతికృష్ణ. ఒరిజినల్ డైరెక్టర్ క్రిష్ గారు వెళ్ళిపోయాడు ఈ ప్రాజెక్టులోంచి. కాబట్టి ఎలాగైనా రిలీజ్ చేద్దామని ట్రై చేస్తున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా మళ్ళీ చావాలాగా ఒక వివాదాన్ని రేపే అవకాశం అయితే ఉంది. ఆ వివాదం ఏమిటంటే తెలంగాణలో సోదర భావంతో మెలుగుతున్నటువంటి హిందూ ముస్లింల మధ్య ఒక ఘర్షణాత్మక వైఖరిని వాళ్ళు ఏదో పీడించు తినేశారు వీళ్ళని, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరినీ పీడించింది ముస్లింలే అని చెప్పే ప్రయత్నం ఏదో జరుగుతోంది హరిహర వీరమల్లులో.
ఓకే.
ఈ ప్రయత్నం జరిగితే ప్రమాదమే. అందుకని ఈ సినిమాని కొంచెం కాన్షియస్గా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా ఇప్పుడు బండి సంజయ్ గారు ఈరోజు కూడా మాట్లాడాడు, అక్కడ దేశ విభజనకి కుట్ర చేస్తున్నారు ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఆయన.
కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్లని టార్గెట్ చేస్తూ వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీయే గెలవబోతోంది తెలంగాణలో అని చెప్పి ఆయన చాలా అంటే దక్షిణ భారతదేశాన్ని విడదీసి ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశాన్ని విడదీయటానికి దేశ విభజనకి కుట్ర పన్నుతున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్లు అని చెప్పి మాట్లాడాడు ఈరోజే.
హ్మ్.
కాబట్టి టార్గెట్ చేసి కొంతమంది మీద దాడులు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి భారతీయ జనతా పార్టీ నుంచి. ఈ ప్రయత్నాలకు ఊతమిచ్చే సినిమాగా అవుతుంది అది Hari Hara Veera Mallu.
ఓకే.
యాంటీ అంటే యాంటీ ముస్లిం స్టాండ్తోనే వెళ్తున్నాడు ఆ సినిమా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది.
హుహు.
నిజానికి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేది తెలంగాణ దొరతనానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, అది నిజాం వ్యతిరేక పోరాటం కాదు.
ఓకే.
దాన్ని నిజాం వ్యతిరేక పోరాటంగా చూపించే ప్రయత్నం జరుగుతోంది. నిజాం వ్యతిరేక పోరాటంగా దాన్ని చూపించటము, అదే నేపథ్యంలో గోల్కొండ నవాబుల్ని తీసుకొచ్చి విలన్లుగా చూపించటం కూడా ఇదే ప్రోగ్రాంలో భాగం.
హ్మ్.
గోల్కొండ నవాబుల దగ్గర మంత్రులుగా ఉన్న వాళ్ళు హిందువులే, అది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ బంధువే రామదాసు, ఆయనకి చాలా పెద్ద పదవి ఇచ్చారు అక్కడ.
హ్మ్.
ఆ పదవిని అడ్డం పెట్టుకుని ఆయన ఇంకేదో చేశాడని నెపం చేత ఆయన్ని జైల్లో పెట్టారు. ఆ కథ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో ఈ దొరల ద్వారా దోచుకున్నది కూడా గోల్కొండ నవాబే అని, ప్రజల్ని పీడించింది ముస్లింలే అని ఒక విచిత్రమైన నేరేటివ్ని ప్రజల ముందుకు తీసుకెళ్ళటానికి Hari Hara Veera Mallu అనే సినిమా ద్వారా పవన్ కళ్యాణ్ గారు, ఏఎం రత్నం గారు ఒక ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
దీన్ని కొంచెం కాన్షియస్గా గమనించి అడ్డుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇదొక ఇదొక రకమైన రజాకార్ సినిమా. ఈ మధ్య రజాకారులో సినిమా వచ్చింది.
అవును.
రజాకార్లో ఏం చెప్పదలుచుకున్నాడో ఆ డైరెక్టర్ దాదాపుగా అదే విషయాన్ని ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమా ద్వారా రత్నం గారు వాళ్ళ అబ్బాయి జ్యోతికృష్ణ గారు చెప్పబోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
హ్మ్.
ఆ సినిమా మే తొమ్మిదో తారీఖు రిలీజ్ అవబోతోంది. ఈ లోపల ప్రీ రిలీజ్ ఈవెంట్లు అవి మొదలవుతాయి. ఒకవేళ మొదలైతే ఆ వేదికల మీద నుంచి ఇంకెంత విద్వేషాన్ని జల్లుతారో చూడాల్సి ఉంది. అది పరిస్థితి.
సార్, అంటే పవన్ కళ్యాణ్ ఈ ఈ స్క్రిప్ట్ ని అంటే ఎన్నో స్క్రిప్ట్లు వచ్చిన ఈ స్క్రిప్ట్ ని ఎంచుకోవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు సార్? అంటే దీని వల్ల మళ్ళీ బీజేపీ దృష్టిలో ఉండడాలనే ఉండాలనే ఆలోచన ఏమైనా ఉందంటారా?
అంతే, అందుకోసమే అదే తాపత్రయం.
ఓకే.
అంటే తను సనాతన్ని నేను అని ప్రకటించుకున్నాడు ఈ మధ్య.
హ్మ్.
నేను సనాతన ధర్మాన్ని నిలబెట్టడం కోసమే పుట్టాను, ఆ పనిలోనే ఉంటాను అని చెప్పాడు ఆయన. ఈ ప్రయత్నంలో భాగంగానే ఆయన జనసేన వేదిక నుంచి ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు ఒక రెండేళ్ల క్రితం.
హ్మ్.
ఆయన ఏమన్నాడంటే, ఈ దేశంలో సంతుష్టీకరణ రాజకీయాలు నడిచే ఇంతకు ముందు వాళ్ళకి ఇబ్బంది జరిగితేనే ఇబ్బందా, హిందువులకు జరిగితే ఇబ్బందిగా ఎవరు పట్టించుకోరా అన్నాడు. ఈ లడ్డూ వివాదం అప్పుడు కూడా అదే మాట్లాడాడు ఆయన.
హ్మ్.
హిందువులకు వచ్చిన ఇబ్బంది గురించి ఎవరు మాట్లాడరే, ఈ దేశంలో ఇదే పరిస్థితి క్రైస్తవులకు లేకపోతే ముస్లింలకు వస్తే దేశం అల్లకల్లోలం చేసేవాళ్ళు ఈ పాటికి, హిందువులకి జరిగింది కాబట్టి ఎవరు పట్టించుకోవట్లేదని మాట్లాడాడు ఈ పెద్ద మనిషి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదే టోన్, ఇదే టోను, ఇదే అభిప్రాయ సరళి, ఇదే సనాతన్ ధోరణి, ఇవన్నీ కలగలిసి ఆ సినిమాలో ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలకి క్రైస్తవానికి వ్యతిరేకంగా సినిమా మైనారిటీ వ్యతిరేక సినిమాగా రూపొంది రూపొందింది, ఆల్రెడీ అయిపోయింది అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందుకని కన్విన్స్ అయ్యాడు ఈ కథతో ఆయన.
ఓకే.
బాగుంది, ఇది మనం చేయాల్సిన సినిమా అని చేశాడు. కానీ ఏ కారణం చేతో రకరకాలుగా డిలే అయిపోయింది. ఇప్పుడు ఐదేళ్లకి అది రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఈ సినిమా ద్వారా కొంత విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే డెఫినెట్ గా జరుగుతుంది. అది కూడా ఒక రకమైన ఆ హిందుత్వ ప్రాపగాండా సినిమానే. ఈ ప్రాపగాండా సినిమాలని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. చావా సినిమా కొంత విద్వేషాన్ని రెచ్చగొట్టింది. ఇప్పుడు Hari Hara Veera Mallu ద్వారా ఈయన కూడా ఔరంగజేబునే శత్రువుగా చూపిస్తున్నాడు.
ఓకే.
గోల్కొండ నవాబులు అలాగే ఢిల్లీ నవాబులు వీళ్ళందరూ నాకు శత్రువులు, వీళ్ళే విలన్లు అని చెప్తున్నాడు. పైగా విలన్ పాత్రలకి ప్రస్తుతం చాలా పాపులారిటీ సంపాదించిన బాబీ డియోల్తో ఔరంగజేబు క్యారెక్టర్ చేయిస్తున్నాడు. అంటే కేంద్రీకరణ అంతా ఔరంగజేబు మీదే ఉంది.
హ్మ్.
ఔరంగజేబు పెద్ద